Praise the lord. ప్రభువుతో ప్రతిదినం. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి దేవుడు నేర్పిస్తున్నటువంటి ప్రతి పాఠాన్ని నేర్చుకుంటూ మన జీవితానికి అన్వయం చేసుకుంటూ మన జీవితాలలో ఎక్కడ సరిదిద్దబడాలో అక్కడ సరిదిద్దబడుతూ దేవునికి ఇష్టంగా బ్రతకాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. నిన్నటి దినాన మనకు దేవుడు గెహజీని గురించి చక్కటి పాఠాన్ని నేర్పించారు కదా. అబద్ధము ఆత్మచేత ఏ విధంగా బంధించబడ్డాడో, మరి ఎలాగున అబద్ధముల మీద అబద్ధములు చెబుతూ తన జీవితానికే కాకుండా తన తరాలకు కూడా శాపాన్ని తీసుకొని వచ్చినటువంటి గెహజీ గురించి మనము మంచి పాఠాన్ని తెలుసుకున్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి భయపడాలి, దేవునికి భయపడి లోబడాలి, లోబడి పాపాన్ని దాచుకోకుండా దేవునికి ఇష్టంగా బ్రతకాలి, పాపాన్ని ఒప్పుకొని కనికరాన్ని పొందుకొని బ్రతకాలని మరి గెహజీ జీవితం ద్వారా దేవుడు మనకు నేర్పించిన పాఠం. మరి ఈ దినాన్న ఒక మంచి కుటుంబము, సమర్పణ కలిగిన కుటుంబము, దేవుని యందు భయభక్తులతో ఉన్నటువంటి కుటుంబాన్ని ఈ యొక్క దురాత్మ, అబద్ధమాడే దురాత్మ, మోసపరిచే దురాత్మ ఎలాగున కబలించిందో, వారి జీవితంలో ఎలాగున మరి దేవుని యొక్క మార్గంలో నుంచి తప్పించ తప్పించిందో మనము చూద్దాం. వీరి జీవితం ద్వారా దేవుడు మనకు నేర్పిస్తున్న పాఠాన్ని మనము నేర్చుకొని దేవునికి విధేయులమై మన జీవితంలో భయభక్తులతో ముందుకు సాగిపోదాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, అపోస్తలైన అపోస్తుల కార్యములు ఐదవ అధ్యాయంలో ఒకటి నుంచి పదకొండు వచనాల వరకు వీరి కుటుంబం గురించి రాయబడింది. మరి ఆ దినాలలో సంఘము చాలా గొప్పగా విస్తరిస్తున్నటువంటి దినాలవి. ప్రియమైన దేవుని బిడ్డలారా, సమర్పణ కలిగి అపోస్తల పాదం పాదాల దగ్గర వాళ్ళ ఆస్తులమ్మి మరి గొప్పగా దేవుని పరిచర్య జరగాలని భక్తులు, విశ్వాసులు అనేక మంది దేవుని శిష్యులైనటువంటి అపోస్తల పాదాల దగ్గర తీసుకొని వచ్చి వారు ఆస్తులను అమ్మి పెట్టినటువంటి పరిస్థితి. అయితే ఒక మంచి కుటుంబము అదే యొక్క త్రోవలో నడిచింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, వారు కూడా మంచి ఆలోచన కలిగి ఉన్నారు. వారి ఆస్తిని అమ్మారు, దేవుని కొరకు ఇవ్వాలి, పరిచర్య కొరకు ఇవ్వాలని వారిద్దరు కూడా సమ్మతించుకున్నారు భార్యాభర్తలు. వారే అననీయ, సప్పీరా. అననీయ యూదుడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, యెహోవా దయ అని ఆయన పేరుకు అర్థం. మరి చూడండి, అతని భార్య సప్పీరా. అతని భార్య పేరుకు అర్థము నీలము అనే అర్థము. ప్రియమైన దేవుని బిడ్డలారా, సొగసు అని కూడా చెప్పవచ్చు. అయితే మరి వీరిద్దరు కూడా మంచి ఆలోచన చేశారు, మంచి నిర్ణయాన్ని తీసుకున్నారు. అంతవరకు బాగానే ఉంది ప్రియమైన దేవుని బిడ్డలారా. మరి పొలమును అమ్మారు. ఆ వచ్చినటువంటి ఆ డబ్బులో కొంత తీసి పెట్టుకొని అపోస్తల పాదాల దగ్గర తీసుకొచ్చి పెట్టారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, తెచ్చి పెట్టినప్పుడు నిజంగా వారి సమర్పణ మంచిదే.
అంతే కదా. ఆ దినాల్లో అందరూ కూడా ఆ విధంగా శిష్యుల యొక్క వాక్యాన్ని విని దేవుని యొక్క సంగతులు తెలుసుకొని వారి జీవితాలు సమర్పణ చేశారు దేవునికి. మంచి ఆ సంఘములో ఉజ్జీవము ఉన్నటువంటి దినాలు అవి ప్రియమైన దేవుని బిడ్డలారా. మరి అదే సందర్భంలో వీరిద్దరు కూడా ఏకీభవించారు, ఆస్తి అమ్మారు, తీసుకొని వచ్చి అపోస్తుల పాదం దగ్గర పెట్టారు. అయితే పేతురు అడుగుతున్నారు వారిని, అననీయ మీరు ఇంతకే అమ్మారా అని అడిగారు. అని అంటే వెంటనే అననీయ ఏం చెప్తున్నాడు? అవును ఇంతకే అమ్మాను అమ్మాము అంటున్నారు. అయితే వారు ఏం చేశారో తెలుసా? వారిద్దరు ఏకీభవించి కొంత సొమ్ము దాచుకొని మిగతా తెచ్చిపెట్టారు. మరి అడిగినప్పుడు ఏం చేయాలి? ఉన్న వాస్తవాన్ని చెప్పాలి కదా, అంతేనా? మరి అయ్యా మేము ఇంత కాదమ్మింది, ఇంతకు అమ్మాము, కొంత తీసి పెట్టుకొని మిగతా తెచ్చామయ్యా అంటే పేతురు ఏమన్నా కొడతాడా? లేకపోతే ఏమైనా అంటాడా? లేకపోతే ఏమైనా నష్టం జరుగుతుందా? అదేం కాదు కదా. దేవుడు ఎప్పుడు బలవంత పెట్టి నీదంతా నాకు ఇవ్వమని ఎక్కడా చెప్పలేదు ప్రేమైన దేవుని బిడ్డలారా. యథార్థంగా ఉండలేకపోయాడు అననీయ. మరి భార్యాభర్తలు ఇద్దరు కూడా ఏకీభవించి ఈ పని చేశారు. అననీయ, ఎందుకు నీవు దేవునితో అబద్ధం ఆడుతున్నావు? పరిశుద్ధాత్మతోనే నువ్వు అబద్ధం ఆడుతున్నావు, దేవునితోనే, మనుషులతో కాదు. చూడండి అపోస్తుల కార్యములో ఐదవ అధ్యాయం ఆ మాట రాయబడింది ప్రేమైన దేవుని బిడ్డలారా. మూడవ వచనములో అంటున్నాడు, అప్పుడు పేతురు, అననీయ, నీ భూమి వెలలో కొంత దాచుకొని పరిశుద్ధాత్మను మోసపుచ్చుటకు సాతాను ఎందుకు నీ హృదయమును ప్రేరేపించెను అంటున్నాడు. అంటే పరిశుద్ధాత్మను మోసపుచ్చడానికి నువ్వు ఎందుకు ఇంత తెగించావు, ఇంత ధైర్యం తెచ్చుకున్నావు అనగా మోసపరిచే ఆత్మ వీరిని కబలించింది ప్రియమైన దేవుని బిడ్డలారా. చూసారా? అప్పుడు వాస్తవంగా ఒప్పుకొని ఉంటే మేలు జరిగేదేమో. కానీ పేతురుకు తెలుసు, అయినా కూడా అడుగుతున్నాడంటే ఒక అవకాశం. ప్రియమైన దేవుని బిడ్డలారా, నీకు ఒక అవకాశం ఇస్తున్నాడు దేవుడు. ఆయనకు తెలియక కాదు, నువ్వు చేసేదంతా నేను చేసేదంతా అందరూ చేసేది ఆయన ఎరిగి ఉన్నాడు. మనల్ని అడుగుతున్నాడు అంటే అక్కడ మనకు అవకాశం ఇస్తున్నాడు మన నిజాయితీకి. నా బిడ్డ నా నిలబడగలుగుతుందా లేదా, యథార్థంగా ఒప్పుకుంటుందా లేదా అని ఒక మంచి అవకాశం కదా. ఒప్పుకుంటే ఖచ్చితంగా నువ్వు తప్పించబడతావు కదా. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, అయితే పేతురు ఏమన్నాడు? ఎందుకు నువ్వు ఇంత పని చేసావు అననీయ, పరిశుద్ధాత్మను మోసపరిచావు నువ్వు అంటున్నాడు. తర్వాత చూడండి వెంటనే ఏం జరిగిందంటే, నువ్వు మనుషులతో కాదు దేవునితోనే అబద్ధం ఆడుతున్నావని నాలుగో వచనములో రాయబడింది ప్రియమైన దేవుని బిడ్డలారా. అయితే వెంటనే అతడు ప్రాణం విడిచినట్లుగా చూడండి, అననీయ ఈ మాటలు వినగానే అతని ప్రాణము వెళ్ళిపోయింది, ఇక విడిచాడు, ప్రాణం విడిచాడు. వెంటనే అక్కడ ఉన్నటువంటి యవనస్తులు అతన్ని తీసుకొని వెళ్ళిపోయి పాతి పెట్టేశారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, చూసారా?
ఎంత భయంకరమైన పరిస్థితి! అబద్ధపు ఆత్మ చేత ఒక మంచి విశ్వాస కుటుంబంలో చెలాచెదరయ్యే పరిస్థితి తీసుకొచ్చింది చూడండి. ఇది ఎరగక తన భార్య కూడా సప్పీరా మధ్యాహ్నం మూడు గంటల వేళల వేళలో వచ్చింది. భర్త ఇంటికి రాలేదని చెప్పేసి వచ్చింది. అప్పుడు పేతురు ఆమెను మరలా అడుగుతున్నాడు, అమ్మా సప్పీరా, ఇంతకే అమ్మారా మీరు పొలాన్ని అంటే, అప్పుడు ఆమె చెప్పిన సంగతి ఏంటో తెలుసా? అవునయ్యా, ఇంతకే అమ్మామంటుంది. అప్పుడు పేతురు అంటున్నాడు, ఎందుకమ్మా మీరిద్దరూ ఏకీభవించారు ఇలాగున తప్పు చేయటానికి అని చెప్తూ ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, చూసారా, ఏకీభవించవచ్చు, భార్యాభర్తలు ఏకీభవించాలనే దేవుడు చెప్పాడు, ఏక మనసు కలిగి ఉండాలని దేవుడు చెప్పాడు. అయితే ఏ సంగతుల్లో? దేవుడు చెప్పిన మంచి విషయాలు, దేవుడు చెప్పే సంగతులు ఉన్నాయి చూడండి, వాటిలో కలిసి ప్రార్థించడంలో, కలిసి పని చేయడంలో, నమ్మకంగా ఉండడంలో, యథార్థంగా ఉండడంలో, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండడంలో, కుటుంబాన్ని చక్కగా నడుపుకునే విధానంలో ఇక్కడ ఏకీభవించాలి. ఈ పరిస్థితులలో ఏకీభవించాలి. వారిద్దరూ ప్రార్థన యందు కట్టబడుతూ రావాలి. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, అలా కాకుండా వీరు పరిశుద్ధాత్మ దేవుని మోసపుచ్చే విషయంలో ఏకీభవించారు. ఇదేంటండి కదా, తప్పుడు పనులు చేసే విషయంలో ఏకీభవిస్తున్నారేంటి? ఇద్దరు సమర్పణ కలిగిన వారే, ఇద్దరు భక్తిపరులే, దేవుని ఎరిగినటువంటి వారే. ఒకరు తప్పు చేస్తున్నప్పుడు మరొకరు హెచ్చరించవలసిన బాధ్యత ఉందా లేదా? భార్య తప్పు చేస్తున్నప్పుడు భర్త హెచ్చరిక చేయాలి. భర్త తప్పు చేస్తున్నప్పుడు భార్య గమనించుకొని హెచ్చరిక చేస్తూ ఇద్దరు మరలా ఒక నిర్ణయానికి వచ్చి దేవుని సన్నిధిలో ఒప్పుకొని విడిచిపెట్టి సరిదిద్దబడుతూ రావాలనే కదా దేవుడు కోరుకుంటున్నాడు. ఇద్దరు కూడా తప్పుడు విషయంలో ఏకీభవించారు. అంతేకాదు, దేవునితో అబద్ధం ఆడడానికి తెగించారు. ప్రేమైన దేవుని బిడ్డలారా, అందుకే పేతురు చాలా కోపగించుకున్నాడు ఆ విషయంలో. పరిశుద్ధాత్మ దేవుణ్ణి మీరు మోసపుచ్చుటకు ఎందుకు మీరు ఇలాగ చేశారు, ఏకీభవించారని చాలా మరి ప్రియమైన దేవుని బిడ్డలారా ఆ సంగతిని తెలియజేస్తూ ఉన్నాడు. వెంటనే ఆమె కూడా ఆ మాట చెప్పేసరికి ప్రాణం విడిచింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇద్దరు కూడా సమాధికి వెళ్ళిపోయారు. ఏంటండి ఇంత విడ్డూరం, ఎందుకు ఇలాగ జరిగిపోయింది? దేవుని కుటుంబం అని, సమర్పణ కలిగినటువంటి కుటుంబం అని, ఎంతో మరి వారి ప్రేమ కలిగి దేవుని కార్యాల పట్ల ఆసక్తి కలిగి వారి ఆస్తిని అమ్మి ప్రభుపాద సన్నిధిలో పెట్టడానికి వచ్చినటువంటి ఆ కుటుంబాన్ని ఈ యొక్క మోసపరిచే ఆత్మ కబళించింది చూసారా? అక్కడి నుంచి సరాసరి వెనక్కి లాక్కొని వచ్చేసి సమాధికి మళ్ళించింది. ఏంటండి, ఏంటి ఇంత, ఎందుకు ఇంతగా కబళించేస్తుంది దేవుని యొక్క సంగతులు? ఎందుకో తెలుసా? గమనించకుండా, గుర్తించకుండా, గుడ్డితనముతో శరీర ఆశలను చంపక ఇంకా సగం అటు ఇటు ఉన్నటువంటి బ్రతుకులు ఇలాగా అవకాశంగా వాడుకుంటున్నాడు అపవాది. దుష్టుడు సాతానుడు ప్రేరేపిస్తున్నాడు ఇలాంటి చర్యలకు. కాబట్టి హృదయము సంపూర్ణముగా ఇవ్వాలి దేవునికి. దేవుడు అందుకే అన్నాడు, నీ పూర్ణ హృదయముతో, నీ పూర్ణ ఆత్మతో, నీ పూర్ణ బలముతో ఆయనను సేవించాలని ఆజ్ఞ మనకు బయలుదేరింది కదా. ఎప్పుడో దేవుడు సెలవిచ్చాడు. నిర్గమకాండంలో ఇరవై అధ్యాయంలో దేవుడు చెప్పిన మొదటి ఆజ్ఞ అదే కదా, మన దేవుని మనం పూర్ణ హృదయంతో ప్రేమించాలని.
ఎక్కడ కొంచెం అసంపూర్ణత ఉన్నా కూడా ఈ యొక్క అపవాది చోటు చేసుకుంటాడనే కదా, ఏదో ఒకటి ఆశ చూపించి మనల్ని లోకం వైపు లాగుతాడనే కదా దేవుడు ఆ మాట చెప్పాడు. అందుకనే మనం దేవుణ్ణి సంపూర్ణంగా ప్రేమించాలని వాక్యము సెలవిస్తుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, అబద్ధికులు ఉండే చోట ఎక్కడో తెలుసా? వెలుపల ఉంటారట. ప్రకటన ఇరవై రెండు పదైదులో ఆ మాట రాయబడింది, అబద్ధికులు వెలుపల ఉంటారని. అనగా దేవుని రాజ్యంలో వారు ప్రవేశించరని వాక్యము తేటగా సెలవిస్తా ఉన్నది. మరి జెకర్యా ఐదవ ఐదవ అధ్యాయంలో నాలుగవ వచనంలో రాయబడింది, అబ అప్రమాణికుల పేరు కొట్టివేయబడుతుందని, అబద్ధము జరిగించే వారి యొక్క పేరు, వారి కుటుంబము నాశనం అవుతుందని రాయబడింది. ఇప్పుడు జరుగుతున్న సంగతి ఇదే ప్రియమైన దేవుని బిడ్డలారా. అననీయ సప్పీర కుటుంబము అక్కడితో ముగిసిపోయింది. ఇక వారు ఎంతో దేవునిలో ఎదగవలసిన వారు, నమ్మకంగా ముందుకు సాగవలసిన కుటుంబంలో ఇంత విచారకరమైన కార్యము జరిగింది చూసారా ప్రియమైన దేవుని బిడ్డలారా. ఎక్కడ ఏ సందర్భంలో అపవాది చొరబడతాడో, అందుకనే దేవుడు అంటున్నాడు, యుద్ధ సన్నద్ధుడవై నిత్యము నీవు నీ కుటుంబాన్ని కాపాడుకోవడానికి మెలకువ కలిగి ప్రార్థించాలి, శోధనలో ప్రవేశించకుండానట్లు ప్రార్థించాలని ప్రభువారు మనకు హెచ్చరిక చేస్తూనే ఉన్నారు. అయినా కూడా నిర్లక్ష్యము వదిలిపెట్టడం లేదు ప్రియమైన దేవుని బిడ్డలారా. గెహజీని పట్టుకున్నటువంటి ఆ దురాత్మ ఈ కుటుంబాన్ని కూడా కబలించింది చూసారా. అక్కడ నష్టమే, తరతరాల శాపం వెంబడించింది. ఏమి ఎరగని పసిబిడ్డల మీద శాపము ఏలుబడి చేసింది. ఇక్కడ కూడా మరణాన్ని వీరు చూశారు, వీరి కుటుంబాన్ని శాశ్వతంగా ముగించుకున్నారు. ఏంటి ఈ పరిస్థితి? మనల్ని మనం తప్పించబడాలి, దేవుని చేతికి అప్పగించుకొనబడాలి. ప్రతి దినం కూడా ప్రభు పాద సన్నిధిలో మనల్ని మనం సమర్పణ చేసుకొని నూతన ప్రత్యక్షతలతో మనం వెళ్ళాలి, వాక్యంలో వెళ్ళాలి, కట్టబడుతూ వెళ్ళాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, జాగ్రత్త పడదాం. దేవుడు సెలవిస్తున్న మాటల ద్వారా మనం జాగ్రత్త పడదాం, జాగ్రత్త పడదాం. ఈ యొక్క కట్ల చేత విడిపించబడదాం. ఎక్కడ అవకాశం ఉందో, ఎక్కడ మరి వాడు చొరబడుతున్నాడో జాగ్రత్తగా గమనించుకొని మనల్ని మనం పరిశీలించుకున్న వాక్యానుసారంగా శుద్ధి చేయబడదాం. అలాంటి కృప దీవెన దేవుడు సమృద్ధిగా మన జీవితాలకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. గొప్ప దేవా, మా తండ్రి పరిశుద్ధుడా, నిజముగా నాయన ఎంత విచారకరమైన సంగతి మేము విన్నాము దేవా, మీకు స్తోత్రాలు. మరి అబద్ధములు ఆడే ఆత్మ ఇంతగా నష్టము చేస్తూ కుటుంబాలను కబలిస్తుండగా దేవా దయతో కనికరించండి. ఏ వ్యక్తులు అబద్ధం ఇది పునాది వేసుకొని ఉందో, అబద్ధాల వెంట వెళ్తూ వారు ఎన్నో నష్టాలు తెచ్చుకుంటున్నారేమో ప్రభువా, దయతో కనికరించండి తండ్రి. బంధకాలలో నుంచి విడిపించండి దేవా, బిడ్డల్ని నీవే కనికరించమని ప్రార్థిస్తున్నాను నా తండ్రి, మీకు వందనాలు. అయ్యా బిడ్డలను విడిపించండి, ఈ బంధకాలలో నుంచి విడిపించండి దేవా. అయ్యా అబద్ధాలలో నుంచి బయటికి రాలేక నాయన అలాగునే ఉండిపోయిన బిడ్డలు ఎంతమంది ఉన్నారో నా దేవా, అయ్యా నీ రక్తము చేత వారిని శుద్ధీకరించండి దేవా. అయ్యా యొక్క తాళ్ళని తెంపివేయమని ప్రార్థిస్తున్నాను నా తండ్రి, మీకు వందనములు, స్తుతి, కృతజ్ఞతలు తండ్రి. దేవా ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను కూడా దీవించి ఆశీర్వదించమని యేసు నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.
Amen. Praise the Lord. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. God bless you.